జయ శ్రీమన్నారాయణ. మనము ఈ మహాకవి బమ్మెర పోతనమంత ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందంలో ఉన్నాము. ఈరోజు శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి చంపుట అనే ఘట్టాన్ని చూస్తున్నాము. దానికంటే ముందు ఆ మద్రపు దేశపు రాజైన బృహత్సేనుని పుత్రిక లక్షణ, ఆమె నీత కోవిదురాలు, మంచి లక్షణాలతో ఒప్పే సుందరీమణి, లేడీ కన్నుల వంటి కన్నులు గల కళ్యాణి, పూర్వము మదాంధులైన రాజులను ఓడించి దేవతలను పారద్రోలి గరుత్మంతుడు అమృతాన్ని ఏ విధంగా తీసుకొని వచ్చాడో ఆ విధంగా శ్రీకృష్ణుడు బల పరాక్రమాలు ప్రదర్శించి శత్రురాజులను జయించి లక్షణను ద్వారకకు తెచ్చి వివాహమాడాడు. పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్షణ అనే సద్గుణ సౌశీల్యవతులు శ్రీకృష్ణునికి అష్టభార్యలుగా ప్రసిద్ధి చెందారు. అంతేకాక కృష్ణుడు నరకాసురుని సంవరించి నరకునిచే బంధింపబడిన రోహిణి మొదలైన 16,000 మంది కన్యలను పరిణయమాడాడు. శుకమహర్షిని చూసి భూదేవికి ప్రియపుత్రుడైన నరకాసురుణ్ణి కృష్ణుడు ఎందుకు చంపాడు? నరకాసురుడు 16,000 మంది కన్యలను, ఆ అందగత్తెలను ఎందుకు కష్టపెట్టి చెరసాలలో నిర్బంధించాడు అని అడిగాడు పరీక్షిత్తు. దానికి సమాధానంగా శుకయోగి ఇలా అన్నాడు. నరకాసురుడు స్వర్గలోకం వెళ్ళి అమరుల స్థానమైన మణిపర్వతాన్ని స్వాధీనపరుచుకున్నాడు. వరుణ చిత్రాన్ని, అదితిదేవి కుండలాలను తీసుకుపోయాడు. ఇంద్రుడు నరకుని దురాగతాన్ని కృష్ణునికి విన్నవించాడు. అప్పుడు కృష్ణుడు గరుడుణ్ణి అధిరోహించి నరకాసురుణ్ణి సంహరించడానికి బయలుదేరాడు. ఆ సమయంలో సత్యభామాదేవి శ్రీకృష్ణుని చూసి ఈ విధంగా అంటుంది: ప్రాణేశ, నీవు ప్రతాపవంతుడైన రాక్షస సమూహాన్ని చీల్చి చెండాడుతూ ఉంటే నీ రణ కౌశలాన్ని వీక్షించాలని ఎంతో కుతూహలంగా ఉంది. దేవా, కరుణామూర్తివై నన్ను కూడా నీ వెంట తీసుకొని పో. నీ శౌర్య ప్రతాపాలను, తేజోమూర్తిని కల్లారా చూసి ద్వారకకు వచ్చి నీ సతీమణులందరికీ దానిని చక్కగా వివరించి చెబుతాను. అప్పుడు కృష్ణుడు ప్రాణప్రియ అయిన సత్యభామను చూసి ఆమె మాటలు విన్నవాడై ఆమెతో ఈ విధంగా అంటాడు: ఓ కన్యామణి, సుందర సుకుమార గాత్రవైన నీవెక్కడా? రణరంగానికి రావడమేమిటి? రణరంగం అంటే ఏమనుకున్నావు? యుద్ధభూమిలో ఉండేవి మత్తిల్లి జంకారములు చేసే తుమ్మెదల కావు సుమా. ఏనుగుల మహాభయంకరమైన ఘీంకార నినాదాలు, కమల వనాల నుండి పిల్ల వాయువుల చేత ఎగురగొట్టబడిన పుప్పొడి రేణువులు కాదు, గుర్రాలు గిట్టలతో ఎగరగొట్టబడే పెనుధూళి, జలాశయాలలోని అలల అలజడి వల్ల రేగి మీద పడే నీటి తుంపరలు కావు, శత్రువుల ధనస్సుల నుండి విడువబడే బాణ పరంపరలు, కల అంశలతో కమలాలతో శోభాయమానంగా ఉండే సరస్సులు కావు.
రాక్షస రాజ సైన్య సమూహాలు, పరిమళాలు వెదజల్లే ఎర్ర తామరల గుంపులు, తెల్ల కలువల గుత్తులు అక్కడ కనబడవు. భయంకరమైన శత్రువుల ఆయుధాలైన శూలాలు, ఖడ్గాలు మాత్రమే కనిపిస్తాయి. ఇంత భయంకరమైన రణభూమికి నీవెందుకు? నేను వెంటనే వస్తాను, నీవిక్కడే ఉండు, నాతో రావద్దు. శ్రీకృష్ణుడు ఆ విధంగా చెప్పగానే సత్యభామ కృష్ణుడికి అనురాగం కలిగేటట్లు ప్రేమగా అతన్ని సమీపిస్తుంది. సత్యభామ దగ్గరికి వెళ్ళి తన కరకమలాలు రెండు జోడించి కృష్ణునికి మొక్కుతుంది. మొక్కి, దానవులైతే ఏమి, రాక్షస సమూహాలైతే ఏమి, మహావీరుడవైన నీ యొక్క బాహువుల చాటున ఉండగా నాకే భయము కలగదు. నాకు లేని శంక నీకెందుకు, నీతో వస్తాను అని ప్రార్థించింది. ప్రియసతి మాటలకు ప్రశంసాపూర్వకంగా చూశాడు కృష్ణుడు. శ్రీకృష్ణుడు తనకు నమస్కరించిన సత్యను ప్రేమగా లేవనెత్తాడు. సత్యభామతో పాటు గరుడ వాహనాన్ని ఎక్కాడు. ఆకాశ మార్గంలో ప్రయాణం చేసి నరకాసురుని రాజధాని అయిన ప్రాగ్ జ్యోతిషపురం చేరాడు. ప్రాగ్ జ్యోతిషపురం చుట్టూ 5 దుర్గాలు నిర్మింపబడి ఉన్నాయి. గిరిదుర్గం, శస్త్రదుర్గం, సలిలదుర్గం, అగ్నిదుర్గం, వాయుదుర్గం అనే దుర్గాలతో ఆ పట్టణం ఒకదాని తర్వాత ఒకదానితో ఆవరించబడి ఉంది. అంతేకాక మురాసురుడు కంటికి కనపడని విధంగా ప్రాగ్ జ్యోతిషపురాన్ని ప్రవేశించడానికి వీలు లేకుండా చుట్టూ పాశాలు కట్టి మరో కొత్త దుర్గం నిర్మించాడు. ఆ దుర్గాలను చూసిన శ్రీకృష్ణుడు గద తీసుకొని గిరి దుర్గాలను ముక్కలు ముక్కలు చేశాడు. మిక్కిలి వాడిగల బాణాలను పరంపరగా కురిపించి శస్త్రదుర్గాలను విడగొట్టాడు. సుదర్శన చక్ర ప్రయోగంతో వాయుదుర్గాలను, జలదుర్గాలను, అగ్నిదుర్గాలను ఒక్కటి కూడా మిగలకుండా నేలమట్టం చేశాడు. మురుడు ఏర్పాటు చేసిన ప్రచ్ఛన్న పాశాలను మహాభయంకరుడై ఖడ్గంతో త్రుంచివేశాడు. ఇంకా శ్రీకృష్ణుడు నరకాసురుని కోటగోడను గదాయుధంతో పగలగొట్టాడు. రాక్షసులు నిర్మించిన యంత్రాలతో పాటు వారి మనసులు కూడా చిన్నాభిన్నమయ్యేటట్లు అచ్యుతుడు అనంతుడు అయిన శౌరి పాంచజన్యమనే తన శంఖాన్ని గట్టిగా పూరించాడు. ఆ ధ్వని ప్రళయకాలంలోని మేఘ గర్జనలాగా అతి కఠినంగా ఉంది. జీవులు తమ ప్రాణశక్తిని పోగొట్టుకునే విధంగా భరించరానిదిగా ఉంది. 5 తలలున్న మురాసురుడు ప్రళయకాలంలో వినవచ్చే నల్లని దట్టమైన మేఘాల అనంతమైన గర్జన వలె ఉన్న ఆ శంఖధ్వనిని విన్నాడు. నిద్ర చాలించి ఆవులించాడు. నిక్కి నీల్గి నీటి నుండి లేచి వచ్చి శ్రీకృష్ణుణ్ణి చూశాడు. ప్రళయాగ్నిలాగా మండిపడ్డాడు. చూడశక్యం కాని విధంగా పెద్దగా బొబ్బలు పెడుతూ తూలనాడుతూ పంచభూతాలతో నిండి ఉండే లోకాలను తన 5 నోళ్లతో మృంగడానికి అప్పలిస్తున్న విధంగా కృష్ణుని సమీపించాడు. మహాభీకరమైన అగ్ని కీలల వంటి జడలున్న శూలాన్ని తీసుకొని గరుడునిపై ప్రయోగించి భూమి ఆకాశాలు నిండేటట్లు పెడబొబ్బలు పెట్టాడు. మురాసురుడు గబగబా పరిగెత్తుకు వస్తూ దర్పో ఉద్ధతుడై కఠినంగా హరి హరి నీళ్ళు పోకు అని కృష్ణునికి దగ్గరగా వచ్చాడు. బాధాతప్తులైన దేవతల కష్టాలు ఇక తీరుతాయిలే అనుకున్నాడు కృష్ణుడు. ఆ సమయంలో మురాసురుడు ప్రయోగించిన శూలం గరుడుపై పడపోతూ ఉంటే మధ్యలోనే కృష్ణుడు ఆ శూలాన్ని ఒడిసి పట్టుకొని చేతులతో మూడు ముక్కలయ్యేటట్లు విరిచి పారేశాడు. మురుని 5 ముఖాలను తాకేటట్లు అతివేగంగా వాడిగల బాణాలను అతనిపై ప్రయోగించాడు. మురాసురుడు వెంటనే శ్రీకృష్ణుడిపై గదను ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు ఆ గదను 1000 ముక్కలయ్యేటట్లు తన గదతో ఖండించి విజృంభించాడు. ఆ లోపల రాక్షసుడు చేతులు పైకెత్తి వడివడిగా తనకు ఎదురు రావటం చూశాడు కృష్ణుడు. వెంటనే చక్రాయుధాన్ని ప్రయోగించి లీలగా మురాసురుడి 5 తలలు నరికివేశాడు. దేవేంద్రుడి వజ్రాయుధపు దెబ్బలకు శిఖరాలు పడిపోతే కూలిపోయే పర్వతంలాగా శ్రీకృష్ణుడి చక్రాయుధపు ధారలకు 5 తలలు తెగిపోగా మురాసురుడు నీటిలో పడిపోయాడు. మురాసురుడికి వీరులైన 7 కొడుకులు ఉన్నారు. తండ్రిని శ్రీకృష్ణుడు వధించినందుకు శోకించి జనార్దనుని సంవరించి తీరుతామని దీక్ష పూనారు. తామ్రుడు, అంతరిక్షుడు, శ్రవణుడు, విభావసుడు, వసుడు, నభస్వంతుడు, అరుణుడు అనే 7 దానవులు రణక్రీడలో క్రోధోన్మత్తులై శ్రీకృష్ణుని తాగడానికి నిశ్చయించారు. రుద్రునిచే నియమింపబడే ప్రళయకాలం నాటి సప్తవాయువుల్లాగా నరకాసురుడి చేత ప్రేరేపితులైనారు మురుని 7 కొడుకులు. పీఠుడనే సైన్యాధిపతిని ముందుంచుకొని అతి వేగంగా వచ్చి కృష్ణుడితో తలపడ్డారు. శక్తి ఆయుధాన్ని, బాణాలను, గదలను, కత్తులను, శూలాలను, ఇంకా ఎన్నో ఆయుధాలను అరిపై ప్రయోగించారు. మురాసురుని పుత్రులైన తామ్రాది రాక్షస వీరులు ప్రయోగించిన సమస్త ఆయుధాలను నేలకూల్చి శ్రీకృష్ణుడు ఉగ్రస్వరూపుడైనాడు. రాక్షసాంతకుడైన శ్రీకృష్ణుడు అడ్డులేని కాంతులు వెదజల్లే బాణ పరంపరంచే ఆ రాక్షసుల చేతులను, భుజాలను, ముఖాలను, కంఠములను, మోకాలను, పిక్కలను నువ్వు గింజలంత అయ్యేటట్లు ముక్కలు ముక్కలుగా త్రుంచి నేలపై రాలేటట్లు చేశాడు. నరకాసురుడు తన పక్షమైన వీరాది వీరులందరూ కృష్ణుని బాణ సమూహం చేత, చక్రధారల చేత మరణించడం తెలుసుకొని ఆశ్చర్యపడి రోషించి కృష్ణుణ్ణి దూషించి తనను భూషించుకొని కృష్ణుణ్ణి ఏమాత్రం లెక్క చేయక యుద్ధరంగానికి బయలుదేరాడు. సువర్ణ కుండలాలను, రత్న కిరీటాన్ని, భుజకీర్తులు మొదలైన సకల ఆభరణాలను ధరించి మదజలం స్రవిస్తున్న చెక్కిళ్లతో పెద్ద పెద్ద తొండాలు కలిగి రణానికి సిద్ధమైన గజరాజులు గుంపులు గుంపులుగా ముందు నడుస్తూ ఉండగా నరకుడు యుద్ధభూమికి తరలివచ్చాడు.
మహాబలవంతుడైన భూపుత్రుడు గరుత్మంతుణ్ణి భుజస్కంధం మీద వెలుగునీలుతున్న చంద్రబింబంపై ఉన్న మెరుపు తీగతో కూడిన మేఘమో అనే విధంగా సత్యభామ దేవితో కూడి కూర్చున్నవాడై సంగ్రామ కథలను ముచ్చటిస్తున్న శ్రీకృష్ణుని చూశాడు. సంగ్రామ రంగంలో ఓటమి ఎరగనివాడు, అమ్ముల పొదితో ఖడ్గాది ఆయుధాలతో వీరాది వీరుడుగా ప్రకాశిస్తున్నవాడు, సుందరాంగుడు, నిగనిగ నీల వర్ణంతో మెరిసిపోతున్నవాడు అయిన శ్రీకృష్ణుణ్ణి మరోమారు తేరిపార చూశాడు. నరకాసురుడు వెంటనే కృష్ణుడితో యుద్ధానికి దిగాడు. ఆ వీరుని చూసి సత్యభామ ఏమాత్రం చలించకుండా శౌర్యశాలినిగా కృష్ణుని ముందు నిలబడింది. వీర నారీమూర్తిలాగా సత్యభామ కూర్చున్నదల్లా లేచి జడముడి వేసుకొని వడ్డానం సర్దుకొని పైట కొంగు నడుముకు బిగించి నగలు సరిచేసుకుంది. పై ఎదను చక్కగా జారకుండా వేసుకుంది. చంద్రబింబం వంటి ఆమె ముఖకాంతులు నలుదిశలా ప్రసరిస్తూ ఉండగా అరిణాక్షి వీరరసం ముట్టిపడగా కృష్ణుడికి ఎదురుగా వచ్చి ఆయన వైపు చూసింది. తరువాతి భాగంలో చాలా అద్భుతంగా సత్యభామ నరకాసురునితో యుద్ధం చేస్తుంది. ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.